జెడ్పీ చైర్మన్ అంటే ఒక క్యాబినెట్ క్యాడర్. అలాంటి క్యాబినెట్ క్యాడర్ మీద వ్యక్తి మీద దాడి చేయటం అనేది ఎంతో బాధాకరము. రక్షణ కల్పించాల్సిన పోలీసులు ప్రజలకు ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పించాలి పోలీసులు అంటే, కానీ పోలీసులే దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. దీన్ని ఆ రాచకొండ పోలీసులందరి మీద డీజీపీ గారు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇచ్చిన హామీలు నెరవేర్చమని సందీప్ రెడ్డి గారు అడిగారు. రైతు బంధు 10 నుంచి 15 వేలు ఎప్పుడు ఇస్తారు? రైతు రుణమాఫీ 2 లక్షలు ఎప్పుడు చేస్తారు? కరెంట్ అనేది 200 యూనిట్లు పేదలకు ఉచితంగా ఎప్పుడు ఇస్తారు అని అడిగారు. అడిగినందుకు మంత్రి గారైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అహంకారంతో దుర్భాషలాడుతూ వ్యక్తిగతంగా పోలీసులతో తీసుకెళ్ళండి, జైల్లో పెట్టండి అనటము ఎంతో బాధాకరం, సబబు కాదు. ఎందుకంటే ఒక క్యాబినెట్ క్యాడర్ ఉన్న వ్యక్తి, ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిని పోలీసులతో దాడి చేయించడం అనేది సబబుగా అనిపించలేదు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ జగదీష్ గారు, మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు నాయకత్వంలో ఎప్పుడూ గొడవలు అనేది వినలేదు, చూడలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 50-60 రోజులు అవుతుందో లేదో అప్పుడే గొడవలు చూస్తున్నాము, కొట్లాట్లు ఎక్కడికక్కడ చూస్తున్నాము. మంత్రి గారంటే మార్గదర్శకంగా ఉండాలి, అంతేగాని ఈ విధంగా కొట్లాట్లను ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ప్రతినిధులు ఒక అనుగుణంగా సామరస్యంగా పాలన చేసుకోవాలి, అంతేగాని ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. మరొకసారి సందీప్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. గారు కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు సందీప్ రెడ్డి గారికి జెడ్పీ చైర్మన్ తరఫున అందరం కోరుకునేది ఏంటంటే క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
చూస్తున్నారు, అయ్యో ఇప్పటికే పొరపాటు జరిగింది, ఎట్లా జరిగిందో కేసీఆర్ పోయిండు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటాడనుకున్నాం కానీ ఇట్లయిపోద్ది అనుకోలేదని చెప్పి మాలాంటి సబ్బండ వర్గాలు, ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ పేద వర్గాలకు చెందినటువంటి నాయకులు, ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేదలు కూడా ఇవాళ ఒక మంచి పరిపాలన దక్షకుడిని కోల్పోయినాం అనేటువంటి బాధతోటి మరి ఇవాళ ప్రజలు ఉన్నారు. అటువంటి దగ్గర మీరు ప్రజాప్రతినిధులు గెలిచినటువంటి వ్యక్తులు ఒక మంత్రి అనే హోదా మర్చిపోయి నెట్టండ్రా, తోసుకపోండ్రా, వాడిని పోలీసులకు హుకుం చేసి వాడిని కేసులు పెట్టండి, జైల్లో తెంగండి. ఏంది ఇది? మేము 35 ఏళ్ల ప్రజాస్వామ్యం యొక్క రాజకీయాలు చూస్తున్నాం, కానీ ఇటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలు లేవు. అందుకని మేము ఒక ప్రధానమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
70 లక్షల సభ్యత్వాలు కలిగినటువంటి పార్టీ. ఇవాళ నల్గొండ జిల్లాలోనే 6-7 లక్షల సభ్యత్వాలు ఉన్నాయి మాకు. రాష్ట్రం అంతా మేమే జిల్లా పరిషత్తులు ఉన్నాం, ఎంపీపీలు ఉన్నాం, జెడ్పీటీసీలు ఉన్నాం, సర్పంచులు ఉన్నాం. అన్ని స్థాయిల్లో బలమైన కేడర్ కలిగినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజా ఆమోదం పొందినటువంటి పార్టీ, తెలంగాణను తెచ్చిన పార్టీ. కాబట్టి మా ప్రజాప్రతినిధులు కానీ పార్టీ నాయకులు కానీ అవమానిస్తే ఊరుకోమని చెప్పి సందర్భంగా వెంకరెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే మా పార్టీగా కూడా ప్రజలోకి వెళ్ళి ఏ కార్యక్రమాలు తీసుకొని మీకు బుద్ధి చెప్పాలనో మేము కూడా ఆలోచించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.